దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను విందాం. కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనం. నా శత్రువుల ఎదుట నువ్వు నాకు భోజనము సిద్ధపరిచెదవు. విన్నారా దేవుని బిడ్డ? మనకి శత్రువులు ఎక్కువగా ఉంటారు. మనం శత్రువుల చేత తరంబడుతూ ఉంటాం. దాని ద్వారా మన జీవితానికి నెమ్మది ఉండదు. శత్రువులు ఏ కోణం నుంచి వస్తారో కూడా తెలియకుండా ఉంటుంది. మన కుటుంబానికి నెమ్మది లేకుండా ఉంటుంది. సమాధానం ఉండదు, సంతోషం ఉండదు. కానీ శత్రువులు కుమ్ముకూడినప్పుడు మనకి నెమ్మది ఉంటుందని, విశ్రాంతి ఉంటుందని, వారి ముందు భోజనం చేస్తామని శత్రువులు కుమ్ముకూడినా, శత్రువులందరూ చుట్టూరు ఉన్న, శత్రువు యొక్క బాణములు మనకి గురిపెట్టినా, శత్రువు యొక్క చూపులను మనల్ని తాకుతున్నా, అక్కడ మనకి భోజనము సిద్ధపరుస్తాడని, భోజనము మనం చేస్తామని ప్రభువారు చెబుతున్నాడు. ఎలా అనుకుంటున్నారా? ఆ పై వచనములో యెహోవా నా కాపరి అని రాయబడింది. అంటే ఆ గొర్రెపిల్లకి ప్రభువారు కాపరిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నమ్మదగిన కాపరి. ప్రతి విషయములో గొర్రెపిల్ల నోరు తెరిచి ఆహారం అడగదు, నీరు అడగదు, నీడ కూడా అడగదు. అయినా ఆ కాపరి వాటికన్నిటినీ సమకూరుస్తాడు. విచిత్రం ఏమిటంటే ఈ గొర్రెపిల్లకు శత్రువు సింహము, పులులు, ఎలుగుబంట్లు. వాటన్నిటి నుండి ఆ కాపరి ఆ గొర్రెపిల్లను రక్షిస్తూ ఉంటాడు. మన జీవితంలో కూడా అనేక మంది శత్రువులు. శత్రువు అంటే కరువు గాని, ఖడ్గం కాని, నష్టము గాని, రోగము గాని, నింద గాని, ఇలా అనేకమైన శత్రువులు మనల్ని చుట్టుముడతారు. అలాంటప్పుడు నువ్వు ఒక పని చేయాలి. ప్రభువా, నువ్వే నా మంచి కాపరి, అయ్యా నువ్వే నీ చేతికి నేను అప్పగించుకుంటున్నాను ప్రభువా, అయ్యా నా కాపరి నువ్వే అని ఆయన వైపు తిరిగి చూస్తే గొర్రెపిల్లకు అభయమిచ్చినట్లు నీకు ఆయన అభయమిచ్చి ఆయన శత్రువుల ఎదుట నీకు భోజనము సిద్ధపరుస్తాడు. శత్రువులు చూస్తున్నప్పుడే వాళ్ళు మధ్యలో నువ్వు ప్రశాంతముగా భోజనం చేస్తావు. సంతోషముగా ధన్యకరమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటావు. అది చూసి శత్రువు కుళ్ళుకుంటాడు. నీ అనుకూలమైన పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చగలిగిన దేవుడు. దేవుని బిడలారా, దావీదు భక్తుడంటాడు, దండు దిగినను నేను భయపడను, నా కాపరి వారి ముందు నెమ్మదిని అనుగ్రహిస్తాడు, నెమ్మదిగా వారి ముందు నేను భోజనం చేస్తాను అని.